లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోనర్పింతుము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా లక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా లక్ష్మీ రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతాలు, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగ జరి అంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడకొచ్చులను కట్టేదమ్మ, మాతా నీకు ముదముతో మేము చేతునమ్మ చక్కని పూజ లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా అరటి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా కర్పూర పండ్లు పండు వెన్నెలతో నిన్ను పద్మాసిని పూజింప లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, రావే మా ఇంటికి, రావే మా ఇంటికి.
ప్రతి శుక్రవారం ఈ పాట పాడుతున్నప్పుడల్లా అక్క పూర్తిగా ఒకసారి పాడి వినిపించండి, లిరిక్స్ మాకు షేర్ చేయండి, ఈ పాట అంటే మాకు చాలా ఇష్టం, మీరు పాడితే కూడా చాలా ఇష్టం అక్క అని అడుగుతారు కదా, అందుకని చిన్నగా షేర్ చేశాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. ఇది నా శుక్రవారం పూజ పాట. మీకు నచ్చాయి కదా.